హాయ్ అండి, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు నేను మా హోటల్లో చేసే దోశలు ఏ విధంగా చేస్తాము, మంచి కలర్ రావడానికి దీంట్లో ఏం వేస్తాము అనేది వీడియోలో చూపిస్తాను. అంటే అంతకుముందు చూపించిన విధంగా కాకుండా దీన్ని వేరే రకంగా చేస్తున్నానండి. ఎవరికైనా సరే ఈ పద్ధతిలో కూడా చేయాలనుకున్న వాళ్ళు చేసుకోవచ్చండి. టేస్ట్ చాలా బాగుంటుంది, మంచి కలర్ కూడా ఉంటుందండి. వీడియో స్కిప్ చేయకోకుండా లాస్ట్ వరకు చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందనేది కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. దీనికోసం నేను గుండుపప్పు తీసుకుంటున్నానండి. ముందుగా గుండుపప్పు నానబెట్టుకోవాలి. దీన్ని మధ్యాహ్నం నేను 2ంటికి నానబెట్టుకుంటానండి. 1.5 గిన్నెల వరకు గుండుపప్పు వేసుకున్నాను. తర్వాత దీంట్లోకి నేను 6 కప్పుల వరకు రేషన్ బియ్యం వేసుకుంటానండి. రేషన్ బియ్యం వేసుకుంటేనే దోశలు అనేవి మనకి మంచి కలర్ వస్తాయి. మనకి వేసుకోవడానికి కూడా చాలా ఈజీగా ఉంటుందండి. ఈ రేషన్ బియ్యం లేని వాళ్ళు సన్న బియ్యం కూడా వేసుకోవచ్చండి. సన్న బియ్యం వేసుకుంటే కనుక కలర్ అనేది ఎక్కువ వచ్చేస్తుంది. అందుకనేసి ఎవరైనా సరే దోశల్లోకి రేషన్ బియ్యమే వాడతారండి. 6 గిన్నెలు బియ్యం కూడా వేసుకుని, ఇవి రేషన్ బియ్యం కాబట్టి బాగా శుభ్రంగా కడుక్కోవాలండి. ఒక 4 సార్లు శుభ్రంగా కడుక్కున్న తర్వాత దీంట్లో మళ్ళీ కొన్ని నీళ్ళు వేసుకుని నానబెట్టుకోవాలి. తర్వాత దీంట్లోకి నేను చిన్న కప్పుతోటి ఒక కప్పు శనగపప్పు వేసుకున్నాను. తర్వాత దీంట్లోకి 2 గుప్పుల వరకు అటుకులు కూడా తీసుకున్నానండి. అటుకులు ఇప్పుడు నానబెట్టుకోనండి, రుబ్బుకోవడానికి ఒక అరగంట ముందు నానబెట్టుకుంటే సరిపోతాయి. అందుకనేసి అటుకుల్లో నేను వాటర్ వేయట్లేదు, మీకు చూపిస్తున్నాను అంతేనండి. ఈ మినపప్పు 6 గంటల సేపు నానబెట్టుకున్న తర్వాత చూడండి ఈ విధంగా నానిపోయింది కదా. శనగపప్పు బియ్యం ఇవన్నీ కూడా నానిపోయినాయండి. మళ్ళీ 2 సార్లు శుభ్రంగా కడిగేసుకుని దీన్ని గ్రైండర్లో వేసేసుకుని రుబ్బేసుకుంటాను. గ్రైండర్ లేని వాళ్ళు మిక్సీలో కూడా వేసుకుని రుబ్బుకోవచ్చండి. ఈ విధంగా గ్రైండర్లో వేసేసుకుని ఎక్కువ నీళ్ళు వేసుకోకూడదు, కొద్దిగా నీళ్ళు వేసుకుని ఈ పప్పుని మెత్తగా అయ్యే వరకు కూడా రుబ్బుకోవాలండి. ఇది నలిగేటప్పుడే దీంట్లోకి నేను రుచికి తగ్గ సాల్టు, ఇంకా ఒక టీ గ్లాసుడు చక్కెర వేసుకుంటానండి నేను. ఈ చక్కెర వేయడం వల్ల దోశలు అనేవి మంచి కలర్ వస్తుంది. అందుకని నేను ఎప్పుడు కూడా దోశలో కొంచెం చక్కెర వేస్తానండి. ఇంకా అటుకులు కూడా ఇందాకే నానబెట్టుకున్నానండి. పప్పు కడుక్కున్న తర్వాత నానబెట్టుకున్నాను, బాగా నానిపోయినాయి. ఈ అటుకులు కూడా ఈ పప్పులో వేసేసుకుని రుబ్బేసుకుంటాను. ఈ అటుకులు వేయడం వల్ల దోశలు అనేవి టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఇదే పద్ధతిలో కాకుండా నేను వేరే పద్ధతిలో కూడా దోశలు చేస్తానండి. అది కూడా అంతకుముందు వీడియోస్ అయితే పెట్టాను, ఎవరైనా చూడకపోయి ఉంటే కనుక నా వీడియోస్లో ఉంటాయి, ఒకసారి చెక్ చేసి చూడండి. చూడండి, పప్పు అయితే మెత్తగా నలిగిపోయింది. దీన్ని ఇప్పుడు ఒక గిన్నెలోకి అయితే తీసేసుకుంటానండి.
మీరు దోశల్లో సోడా వేస్తారని అడుగుతున్నారు కొంతమంది అయితేని. మేము దోశల్లో సోడా వేయమండి. దోశల్లో కానీ ఇడ్లీల్లో కానీ వడల్లో కానీ సోడా వేయము. ఓన్లీ మైసూర్ బొండాల్లోనే వేస్తామండి. దాంట్లో అయినా మైదా పిండి కాబట్టి దాంట్లో వేసుకుంటాం సోడా. దోశల పిండి నైట్ తీసేసుకుని ఒక దాంట్లో ఉంచేసుకున్నాను కదా, నెక్స్ట్ డే మార్నింగ్ ఇంకా దాంట్లో ఏం కలపలేదండి. కొంచెం గట్టిగా ఉందనేసి కొద్దిగా నీళ్ళు వేసుకుని కలుపుకున్నాం అంతే. సాల్ట్ అదంతా కూడా నేను రాత్రే వేసేసాను కాబట్టి ఇంకా మార్నింగ్ దీంట్లో ఇంకేమీ వేయవలసిన అవసరం లేదు. లూజ్ ఒకటి చూసుకుని మనకి మరీ లూజ్గా లేకుండా గట్టిగా లేకుండా ఉండేటట్టుగా చూసుకోవాలండి. అలాగైతేనే దోశ క్రిస్పీగా వస్తుంది. ఇలాగ దోశల పైన మీడియం హీట్ అయిన తర్వాత దీన్ని ఒక క్లాత్తో తుడుచుకోవాలండి. తుడుచుకున్న తర్వాత ఇలాగా దోశలు పలుచగా వేసుకుంటే మనకి పలుచగా వస్తాయండి. దలసరిగా కావాలనుకుంటే కనుక దలసరిగా కూడా వేసుకోవచ్చు. ఇంకా దీనిపైన వేసి ఉప్మా కూడా ఎలా చేస్తామనేది చెప్తానండి. కొద్దిగా తాలింపులు, కొద్దిగా నూనె వేసుకుని, కొద్దిగా తాలింపులు వేసుకుని, కొద్దిగా కరివేపాకు కూడా వేసుకోవాలండి. అవి ఫ్రై అయిన తర్వాత 2 లీటర్ల వరకు నీళ్లు వేసుకుంటాను. 2 లీటర్లకి నేను చిన్న కప్పుతోటి 2 కప్పులు ఉప్మా రవ్వ వేసుకుంటానండి. నీళ్ళు వేసుకున్న తర్వాత దాంట్లోనే కొంచెం అంత పసుపు, కొంచెం అంత సాల్ట్ కూడా వేసుకుంటాను. పసుపు వేయడం వల్ల ఉప్మా అనేది మంచి కలర్గా కనబడుతుంది. రుచికి తగ్గ కొంచెం సాల్ట్ కూడా వేసుకోవాలండి ఉప్మాలోని. వేసుకుని వాటర్ మరిగిన తర్వాత చిన్న కప్పుతోటి 2 కప్పుల ఉప్మా రవ్వ వేసుకోవాలి. బాగా నీళ్ళలాగా చేసుకోవాలండి మనం చేసుకునేటప్పుడు. అలా చేసుకుంటేనే ఉప్మా మనకి, మేము పొద్దుట స్టార్ట్ చేస్తే 12 వరకు దోశలు వేస్తాం కాబట్టి ఆ టైం వరకు కూడా గట్టిగా అయిపోకుండా బాగుంటుందండి. దోశల మీద రుద్దుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఇలాగ దోశలు వేసుకొని మంచి కలర్ వచ్చిన తర్వాత తీసేసుకోవచ్చండి. చూడండి, దోశలు అనేవి కూడా మంచి కలర్లో వచ్చినాయి కదా. దీంట్లో నేను కొంచెం చక్కెర వేయడం వల్ల కలర్ అనేది బాగా వస్తుంది. ఎవరికైనా సరే దోశలు తెల్లగా వస్తున్నాయి, కలర్ రావట్లేదు అనుకునే వాళ్ళు కొంచెం దీంట్లో చక్కెర కలుపుకొని వేసుకోండి. ఎవరికైనా సరే కలర్ఫుల్గా వస్తుందండి. హోటల్లో తిన్న టేస్ట్ అయితే వస్తుంది. చాలా ఈజీగా ఎవరైనా వేసేసుకోవచ్చండి ఈ పద్ధతిలో చేసుకుంటే కనుక. దోశలు కూడా చాలా టేస్టీగా ఉంటాయండి. ఒకసారి మీరు ఈ విధంగా ట్రై చేశారంటే కనుక మీరు ఎప్పుడు చేసుకున్నా సరే ఇలాగే చేస్తారండి మీరు. అంత ఈజీగా ఉంటుంది ప్రాసెస్ అనేది. దోశలు గిరాకీ వచ్చిందండి, ఆర్డర్ వచ్చినాయి. దోశలు అయితే వేస్తుంటే నేనైతే పార్సల్ కడుతున్నాను. మా ఆయన అయితే దోశలు వేస్తున్నారండి. 5 దోశలు ఆర్డర్ వస్తే ఫస్ట్ 2 వేసేసి, ఫస్ట్ 3 దోశలు వేసేసి తర్వాత ఇంకో 2 దోశలు అయితే వేస్తున్నారు. మేము మసాలా దోశల్లో కూడా ఉప్మా ఇంకా మసాలా 2 వేస్తామండి. అందుకని ఒక దోశ తిన్న వాళ్ళు సాయంత్రం వరకు ఆకలేదు అంటారు, అంత ఫుల్గా ఉంటుంది అంటారండి దోశ తింటేని. ఒక దోశ తింటే చాలు కడుపు నిండిపోయింది అంటారు. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank.